దోశల్లోకి ఇడ్లీలోకి ఎప్పుడు చట్నీ అయినా చట్నీని కాస్త పక్కన పెట్టేసి ఈ విధంగా పొడి చేయండి. పప్పుల పొడి ఎంత బాగుంటుందో. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ప్యాన్లోకి జస్ట్ ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని అందులోకి ఒక చిన్న కప్పు నిండుగా శనగపప్పు, అదే కప్పుతో మినపప్పు, పొట్టు తీసిన మినపప్పు, ఈ రెండు దూరగా వేయించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు వరకు నువ్వులు, పావు కప్పు వరకు పుట్నాల పప్పు, మీరు తినే కారం బట్టి కాసంత ఎండుమిర్చి, ఒక గుప్పుడు నిండా కరివేపాకు వేసుకుని దూరగా వేయించేసుకుని అవి మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం అంత పసుపు, సాల్టు, అలానే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని కొంచెం బరకుండేలాగా మిక్సీ పట్టుకోవాలి. వేడి వేడి దోశల్లోకి, వేడి వేడి ఇడ్లీలోకి దండిగా ఈ పొడి వేసుకుని కాస్తంత నెయ్యి యాడ్ చేసుకుని తింటే అబ్బా ఎంత బాగుంటుందో తెలుసా.
ఇది ఓన్లీ దోశ ఇడ్లీలోకే కాదు, అన్నంలో కూడా చాలా బాగుంటుంది.